Hi friends, welcome to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్ కదండి. ఈ షార్ట్ హ్యాండ్ని మనము ఫుల్ హ్యాండ్లోకి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలన్నది ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. వీడియో అన్నది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి తీసుకునేటప్పుడు ఇలా మనము 4 మడతలు అనేది మర్చుకోవాలన్నమాట. క్లాత్ అన్నది ఎప్పుడైనా మనకి హ్యాండ్స్ తీసుకోవడానికి 4 ఫోల్డింగ్స్ పైనే ఉండాలండి. మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే 2 ఫోల్డింగ్స్ పైన తీసుకుంటాం కదా. ఈ హ్యాండ్స్కి వచ్చేసి మనకి రెండు వైపులకి కావాలి కాబట్టి 4 మడతల మీద తీసుకోవాలండి. ఇలా కింద మనకి ఫస్ట్ క్లాత్ అనేది మనం మెజర్మెంట్స్ తీసుకునే ముందు కిందకి రాసి ఉంటే ఒకవేళ ఇలా ఒక లైన్ అనేది వేసేసుకోవాలండి. మనకి అప్పుడే మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది షార్ట్ హ్యాండ్ అనమాట. ఇది వచ్చేసి మనకి 6 ఇంచెస్ అన్నది లెంత్ ఉందండి. అంటే మనకి 6 ఇంచులు అన్నది మనకి హ్యాండ్ లెంత్ ఉందన్నమాట. దీన్ని మనము ఫుల్ హ్యాండ్లోకి ఎలా తీసుకోవాలి అంటే మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి మనము మెజర్మెంట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి నాకు 9.5 ఇంచ్ వచ్చిందనమాట. ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అన్నది కుట్లలేకి తీసుకుంటున్నానండి. ఇలా మనకి కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్లలేకి, పైన ఒక హాఫ్ ఇంచ్ ఇలా కుట్లలేకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ హోల్ డౌన్ అన్నది తీసుకోవాలండి. ఇప్పుడు మనకి హ్యాండ్ డౌన్కి వచ్చేసి మనకి చిన్న సైజ్ బ్లౌజులకి అయితే 3 ఇంచులు తీసుకుంటామండి. అలా పెద్ద సైజ్ బ్లౌజులకి అయితే 3.5 ఇంచు తీసుకుంటాము. అలా కాదు, మనము బ్లౌజ్ ఆల్తీ బ్లౌజ్ నుంచి తీసుకోవాలి అంటే ఇలా మనము పైనుంచి 6 ఇంచులు మనకి హ్యాండ్ లెంత్ కరెక్ట్గా మనకి ఎంత అయితే ఉందో అంత మెజర్మెంట్ అన్నది తీసుకొని ఇలా ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. మనం పైనుంచి మెజర్మెంట్ తీసుకోవాలండి. ఇలా పైనుంచి మెజర్మెంట్ తీసుకున్న తర్వాత ఇలా మనము హ్యాండ్ లెంత్ అనేది మనకి కింద లైన్ వేసుకున్నాం కదా మనము, ఆ లైన్కి కరెక్ట్గా ఉండేలాగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడ చూడండి మనకి ఆ లైన్కి మనకి కొంచెం పైకి కూడా ఉన్నా కూడా మనకి మెజర్మెంట్ అనేది రాంగ్ వస్తుందన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని మనం ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి చంక భాగం దగ్గర ఎక్కడైతే కుట్టుందో అక్కడికి కూడా మనము ఒక లైన్ అన్నది వేసుకోవాలి. హ్యాండ్ లూజు అన్నీ మనము ఇలా బ్లౌజ్ ఆల్తీ బ్లౌజ్ నుంచి తీసుకోవచ్చండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. కొంచెం పైకి ఇలా కుట్లలేకి తీసుకుంటున్నాను. ఇలా నేను 2 లైన్స్ వేసాను చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనకి హ్యాండ్ లెంత్ మనకి ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి చూడండి, మనకి కరెక్ట్గా 3 ఇంచెస్ అన్నది వచ్చిందనమాట. ఇలా చిన్న సైజు బ్లౌజులకి మనకి 3 ఇంచెస్ వస్తే సరిపోతుందని, అంటే 30 ఇంచెస్ సైజ్ బ్లౌజుల వరకు మనకి 3 ఇంచెస్ డౌన్కి తీసుకుంటే సరిపోతుంది. ఇలా మనము కర్వ్ అన్నది యాజ్ it ఈస్గా మనం మామూలుగా ఎలా అయితే డ్రా చేసుకుంటామో అలానే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి కుట్లలేకి క్లాత్ తక్కువ ఉంది కదండి, దీనికి ఎక్స్ట్రా మనము పీస్ అన్నది జాయిన్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ హ్యాండ్ లూజ్కి ఇలా స్ట్రైట్గా మనకి హ్యాండ్ లూజ్ కూడా తెలియదు కాబట్టి ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకున్నా సరిపోతుందండి. ఎక్స్ట్రాకి మనకి క్లాత్ జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కింద మాత్రం మనకి క్లాత్ ఉంది కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా 2 ఇంచెస్ అన్నది మనం కుట్లకి తీసుకొని ఇలా ఒక లైన్ అన్నది వేసుకుంటే ఈ ఎక్స్ట్రా మనకి ఎంత యాడ్ చేసుకోవాలో చూసుకొని కుట్టేటప్పుడు మనం జాయిన్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు యాజ్ it ఈజ్గా మనం కట్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అన్నది ఇస్తానండి. Thank you for watching.